ఒకనాడు మీకు తెలుసో తెలియదో, ఒకనాడు సింగరేణి ఓపెన్ కాస్ట్ మైన్లలో మట్టి తీసే పని మాత్రమే ప్రైవేటు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు. కానీ వాళ్ళ కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండు? మట్టి తీసే పని ప్రైవేటు కాంట్రాక్టర్లే, బొగ్గు తీసే పని ప్రైవేటు కాంట్రాక్టర్లే. తెలంగాణ వచ్చినాడు 63,000 మంది కార్మికులుంటే ప్రైవేటు కాంట్రాక్టర్లకు ఇచ్చి ఉద్యోగాలు తీసేసి 40,000 మందికి మాత్రమే పడిపోయింది. మన పిల్లలకు ఉద్యోగాలు లేవు. మీ ఊర్లల్లా ఇక్కడ బంగ్లా కనబడితే ఎవరిదా అంటే రిటైర్డ్ సింగరేణి కార్మికుడు అని చెప్పేది. ఇక్కడ 4 ఎకరాల భూమి ఉంటే రిటైర్డ్ కార్మికుడు అని చెప్పేది. కానీ ఇవాళ ఆ సింగరేణిలో మన పిల్లలకి నౌకర్లు లేవు. ఆ సింగరేణిలో ప్రైవేట్ కాంట్రాక్ట్లు వచ్చి దోసుకుపోతున్నారు. రేపు భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే నా సింగరేణిలో ప్రైవేటు కాంట్రాక్టర్లకు ఆస్కారం లేకుండా ప్రభుత్వ పరంగా సింగరేణి పరంగానే ఆ సింగరేణి వ్యవస్థ నడుపుతామని చెప్పి మనం చేస్తున్నాం. నీ పక్కకే ఉంటుంది అది, దాని పేరు ఓపెన్ కాస్ట్, తాడి చెట్ల ఓపెన్ కాస్ట్ మైన్. నేను కొట్లాడినమ్మా, నేను కొట్లాడినా ఆనాడు ఇది ప్రైవేట్ వానికి ఇయ్యకు, అది సింగరేణి చేపట్టాలి. ఒకవేళ అక్కడ లాభం వస్తే నా తెలంగాణ ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి చెప్పిన. కానీ ఆనాడు ఆగింది. నేను కొట్లాడితే ఆనాటి ప్రభుత్వాలు భయపడ్డాయి, ఇవ్వలేదు. కానీ మొన్న కేసీఆర్ వచ్చినాక మాత్రం బరితెగించి ఆ ప్రైవేట్ ఆ కంపెనీని ఏఎంఆర్ అనేటువంటి ప్రైవేటు సంస్థకి ఇచ్చి ఆయన బాగు కోసం బాగుపడి తీస్తాను తప్ప మన కార్మికులకి, మన తెలంగాణ ప్రజలకు మాత్రం ఉపయోగపడతలేదు. రేపు తెలంగాణలో మీ ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ అధికారంగా వస్తే ప్రైవేటు కాంట్రాక్టర్ల వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.